జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకొని 21 సీట్లలో పోటీ చేసుకుంటూ అందులో మెజారిటీ సీట్లన్నీ కూడా టీడీపీ నుంచి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చుకుంటూ వెళ్తే, అండ్ అందరికీ తెలిసిన ఫ్యాక్టే, ఒకవేళ కూటమిలో కనుక అధికారంలోకి రావాలి అంటే ఫలితాలు వచ్చిన తర్వాతైనా జనసేన పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కనుక కీలకమయ్యే పరిస్థితి ఉంటే పవన్ కళ్యాణ్ చెప్పినట్లు ఎవరు వినేవాళ్ళు లేరు. ఇప్పుడు టికెట్లు ఇచ్చిన వాళ్ళు అందరూ టీడీపీలోకి జంప్ అయిపోయే బ్యాచ్ అవసరం అనుకోండి, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. సో ఇప్పుడు జనసేన ఇప్పుడు ఎన్నికల గురించి కానీ ఎన్నికల తర్వాత గురించి కానీ వాళ్ళు మాట్లాడుకోవడానికి ఏం లేదు. అధికారము లేకుండా ఇంకొకటి ఇంకో అబ్బా అవన్నీ ఏం లేవు. ఒకవేళ వీళ్ళు, నేను అదే చెబుతున్నా, కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉన్నా చంద్రబాబుకు వీళ్ళు కీలకమయ్యే పరిస్థితి ఉంటే లాగి అవతలు పెట్టేసుకొని ఆయన తీసేసుకుంటారు. లేదంటే ఆయన ఎవరికి బుద్ధి పుడితే వాళ్లకు ఏమంటారు బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదంతా అధికారంలోకి వస్తే అంటున్నారు. అండ్ అదే సమయంలో ఫస్ట్ నుంచి జనసేన ఉన్న వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారో మనం చూస్తున్నాం. అండ్ ఇప్పుడు వచ్చినటువంటి ఆయారం గాయారంలో మాత్రం అందులో ఉంటూ ఉన్నారు. అండ్ తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ తరపున స్టార్ కంపెయినర్లుగా జబర్దస్త్ కమెడియన్లను నియమించారు. కమెడియన్లను, జడ్జిలను, సీరియల్ యాక్టర్లను కమెడియన్లుగా. 30 years Prithvi అంట, జానీ మాస్టర్ అంట, హైపరాది అంట, గెటప్ సీను అంట, ఆయన ఏదో సాగర్ అని చెప్పి సీరియల్ నటుడట, వీళ్ళు నాగబాబు అంట, అందరూ వీళ్ళే స్టార్ కంపెయినర్లు. అంటే ఎవరైతే జనంలోకి వెళ్ళి నాలుగు పంచులు వేస్తారో కామెడీ స్కిట్లు, ఇది కూడా అంటే స్కిట్, ఆడికి వెళ్ళి ఒకసారి ఆయన షూటింగ్ స్కిట్ పెట్టుకుంటారు, గంట సేపు ఆ స్కిట్ వేసేసి వస్తారు జనం మధ్యకి వెళ్ళి. ఆ స్కిట్ జబర్దస్త్ చూసి ఎట్లా నవ్వుకుంటారు, వీళ్ళని చూసి కూడా అట్లనే నవ్వుకుంటారు. అంతకుమించి ఏముంటుంది? వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అభిప్రాయాల మీద నాకేమి ఏమంటారు అబ్జెక్షన్ లేవు. ఎవరి రాజకీయ అభిప్రాయం ఉండొచ్చు, కానీ ప్రచారం చేయగలిగే అంత కెపాసిటీ కానీ, అంత విషయ పరిజ్ఞానం కానీ, ఆ స్టామినా కానీ వీళ్ళకు ఉంది అని చెప్పి అనుకుంటే జనాలు ఇంకెక్కడి నుంచి నవ్వుతారో నాకైతే తెలియదు. అండ్ మరోవైపు ఇందులో స్టార్ క్యాంపెయినర్ ఒక apart from Jabardasth comedians and judge group ఎవరున్నారు, క్రికెటర్ అంబటి రాయుడు ఉన్నారు. ఆ అంబటి రాయుడు నాకు తెలిసి రాత్రి మళ్ళీ ఎప్పుడో దాదాపు 20 రోజుల కిందట ఏమైనా నిద్రపోయినట్టున్నారు. అంటే కుంభకర్ణుడు అలా నిద్రపోతుండేనని చెప్పి నేను కథల బుక్కల్లో చదువుకున్నా, కుంభకర్ణ పాత్ర అలా నిద్రపోయేదని. మైట్ బి అంబటి రాయుడు కూడా అలానే నిద్రపోయారు. లేకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పత్రికలు కానీ, టీవీ ఛానళ్ళు కానీ, సోషల్ మీడియా కానీ ఏ రాజకీయ వార్త చూడలేదో కానీ రాత్రి ఒక ట్వీట్ పెట్టారు ఆయన. ఏమని? పవన్ అన్నను సీఎం చేయడం కోసం మనందరం సిద్ధమవుదాం, సంసిద్ధత అయ్యి సాధించుకుందామని, పవన్ అన్నను సీఎం చేయడం కోసం. అయ్యో, ఆయన రాత్రే లేచినట్టున్నారు. ఎవరైనా ఈ 20 రోజులు నెల రోజులు జరిగిన వార్తలన్నీ ఆయనకు చదివి చెప్పండి అయ్యా స్వామి.
ఏమని? పవన్ కళ్యాణ్ 21 చోట్లే పోటీ చేస్తున్నాడు, అందులో సగం సీట్లకు పైగా టీడీపీ, మిగిలిన సగంలో సగం వైసీపీ, వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చాడు. 21 సీట్లలో ఆయన గెలిచేదన్ని, రాబోయే ఒకవేళ ప్రభుత్వం వచ్చినా అందులో కానీ ఏ విధంగానూ కూడా 24 ఎన్నికల్లో జనసేన పాత్రే లేదు. ఎవరైనా కనుక సీఎం కావాలి అంటే 88 సీట్లు కావాలి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నదే 21. సో నువ్వు ఇప్పుడు నిద్ర ఇప్పుడే లేచావు, ఇవి తాజా వార్తలు కాబట్టి నువ్వు మళ్ళీ ట్విట్టర్ని అప్డేట్ చేసుకుని వేరే పోస్టు పెట్టాలని ఆ అంబటి రాయుడికి ఎవరైనా చెప్పండి. ఆ చెంచల మనస్తత్వం అన్నాను, అందుకే చెంచల మనస్తత్వం. నిన్న ఒకవేళ ఏమంటారు, గ్రామీణ ప్రాంతాల్లో ఒక సామెతతో కూడా నేను చెప్పిన, తిక్కలోడి తిరునాళ్ళు వెళ్తే ఎక్కని దిగని సరిపోయిందంట అని. ఇటువంటి చెంచల మనస్తత్వం ఉన్న వాళ్ళు రాజకీయం చేసినా కూడా అదే పరిస్థితి. పూర్తిగా క్రీడల మీదన్నా దృష్టి పెట్టండి, క్రికెట్ మీద, కమెంటరీ మీద, మరొకటి మీద. ఇంకో 10 ఏళ్ళు లాగైనా రాజకీయాల్లోకి రండి, లేదు రాజకీయాల్లోకి రావాలి అంటే పూర్తిగా రాజకీయాల మీద అయినా దృష్టి పెట్టండి. ఏదో పవన్ కళ్యాణ్ గారు అట్లా సినిమా షూటింగ్లు గ్యాప్లో వచ్చి ఏదో పొలిటికల్ షూటింగ్ అని చెప్పి ఒక మీటింగ్ పెట్టిపోయినట్లు మీరు కూడా అక్కడ కమెంటరీలు క్రికెట్ అని చెప్పి గ్యాప్లో వచ్చి ఒక ట్వీటు ఏదైనా ఒక సభలో ఒకటి ప్రసంగించిపోతే నవ్వుకుంటారబ్బా జనాలు. మీకు ఇంకా చాలా లైఫ్ ఉంది, చాలా లైఫ్ ఉంది. 10 ఏళ్ళు ఆగిరండి, లేకుంటే 5 ఏళ్ళు ఆగిరండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాజకీయాలు చేయండి. ఏంది ఇదంతా? ఓసారి వైసీపీ, ఓసారి సిద్ధం, ఓసారి కాదు, ఓసారి అది, ఓసారి ఇది. పవన్ అన్న సీఎం చేస్తామంటే నవ్వుకోరింది స్వామి. వాళ్ళ ఇంట్లో వాళ్ళన్నా చెప్పాలి కదా మధ్యలో. ఇప్పుడు కుంభకర్ణ నిద్ర లేసింటే లేదయ్యా ఇది పవన్ కళ్యాణ్ పరిస్థితి, 29 గురించి మాట్లాడుకోవాలి అని. మరి సీఎం అంటే ఏంటో నాకు తెలియదు, కానీ ఆయన పెట్టిన ట్వీట్ల కిందే కొందరు నెటిజన్స్ పెడుతూ ఉన్నారు, సీఎం అంటే ఏందనుకున్నారు, చంద్రబాబు మనిషి అని. ఇప్పుడు నువ్వు కొత్తగా చేసేదే మొదలు, ఆల్రెడీ ఆయన సీఎంఏ, చంద్రబాబు మనిషే కానీ అని చెప్పి కొందరు సెటైర్లు కూడా ఎత్తూ ఉన్నారు. సరిపోయారు అందరూ. ఈయన స్టార్ క్యాంపెయినర్లంట. ఒకరికేమో విషయం తెలియదు, ఇంకొకరికేమో పరిజ్ఞానం తెలియదు, ఇంకొకరేమో నాలుగు జోకులు జోకులు వేసుకుని ఆ కమెడియన్ బ్యాచ్ ఈ మొత్తం పార్టీని కూడా ఈ విధంగా తయారు చేసేసిండు. నేను కొత్తగా మాట్లాడుకోవడానికి ఏముంది.